Cut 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 cut.
Raghu, అభయ రఘు, లేవయ్యా.
ఏంటండి
బయట ప్రొడ్యూసర్ గారు నీ కోసం వెయిటింగ్ చేస్తావులా.
ప్రొడ్యూసరా? ఏరి మార్నింగ్ డ్రీమ్స్ పవర్ ఎక్కువ అంటే ఏమో అనుకున్నా. ఏంటి నా సామాన్లన్నీ ఇక్కడున్నాయి? ప్రొడ్యూసర్ వచ్చారన్నారు.
6 నెలల నుండి నిన్ను రెంటు అడిగి అడిగి విసిగిపోయే ఆఖరికి నిన్ను ఈ విధంగా ఖాళీ చేయించాల్సి వచ్చింది.
ఈ ఒక్కరోజు ఆగండి, మీరంటే మొత్తం ఇచ్చేస్తాను.
ఇట్టా వాయిదాలు పెట్టుకుంటా పోతే నా బతుకు తెల్లారనట్టే. నువ్వు సర్దుకో.
ఏమండి రాజారావు గారు, మీ పేరులోనే రాజరికం ఉంది, మీరు ఇలా చేయడం ఏం బాలేదండి.
అద్దంలో చూసుకుంటా ఇట్టా మీసాలు తిప్పి తిప్పి 5 ఇళ్ళు అమ్మేసినాను. ఇంక నీ కాళ్ళు అట్టుకుంటా వెళ్ళిపోరా బాబు.
ఒక డైనమిక్ డైరెక్టర్కి ఆశ్రయాన్ని ఇచ్చే అదృష్టాన్ని కోల్పోతున్నావు. ఏం చేస్తాం, బ్యాడ్ టైం నీకు బామ్మర్దైతే. స్వామి, స్టార్ డైరెక్టర్ అవడానికి ఓ స్టార్ను ప్రొడ్యూసర్ని చూపించు, అలాగే రెంట్ అంటే ఎలర్జీ ఫీల్ అయ్యి ఓనర్ని కూడా చూపించు ప్లీజ్. హలో రే బావా, మీ కాఫీ డే దగ్గర ఉన్నాను. ఓకే రా, వెంటనే వచ్చేయ్.
బాబు ధర్మం చేయండి బాబు, మీకు పుణ్యం ఉండదు, ధర్మం చేయండి బాబు.
అన్నా నేను డబ్బులు ఇస్తాను, టీవు.
హాయ్ రే డైరెక్టర్.
హాయ్ చంటి.
ఏంట్రా బోరు కొట్టి స్టోరీ ఆలోచిస్తున్నావా?
అదేం కాదురా, ఏ ప్యాలెస్ కొందామని తింకుతున్నా.
ఏంట్రా మళ్ళీ నగరబాటు ప్రోగ్రామా?
19వసారి విజయవంతంగా రోడ్డును పడ్డాను రా.
రాబోయే కాలంలో రామ్ గోపాల్ వర్మవి నువ్వు రోడ్డున పడ్డావా?
నేను కాక ఇంకెవరు పడతారా? అప్పుడే director, the power of industry.
సరే ఇప్పుడే నాతో ఉందిగాని రారా.
నువ్వే మీ అన్నయ్య వాళ్ళతో ఉంటున్నావు, మళ్ళీ నేను కూడా వద్దురా.
సరే గాని నువ్వేమనుకోకపోతే నేను మాట చెప్తాను రా.
ఓకేరా, క్లోజ్ ఫ్రెండ్ కదా, చెప్పరా.
నాతో పాటు నువ్వు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేద్దు గానీ.
సినిమా బడ్జెట్లోనే కాదురా, నా బ్రతుకులో కూడా కాంప్రమైజ్ అనే మాటే లేదు.
నువ్వు డైరెక్టర్ అయితే అందరికంటే ముందు సంతోషించేది నేనే కదరా. నువ్వు ఎవరితో గొడవ పడవు కదా. మరి మీ ఓనర్ ఎంత సడన్గా రూమ్ ఎందుకు ఖాళీ చేయించాడురా?
సడన్గా ఏం కాదురా, 6 మంత్స్ నుంచి నేను రూమ్ రెంట్ కట్టలేదు.
ఓ అదన్నమాట సంగతి. ప్రాబ్లమ్స్ని మనసులో దాచుకోవడం నీకు అలవాటేగా. ఈ డబ్బులు ఇచ్చేసి మంచి రూమ్ తీసుకోరా. సరిత. Hi sir.
చంటి, నేను షూటింగ్కి వెళ్తున్నాను.
అలాగే.
Okay bye.
ఏంట్రా నీ లవ్ ఎంతవరకు వచ్చింది?
ఇంకా సోలో సాంగ్లోనే ఉందిరా, డ్యూయట్ సాంగ్లోకి పోలేదు.
ఇష్టమైన విధంగా బతకాలి అంటే కష్టపడాలరా ఇలాగా. సిటీలో టాయిలెట్స్ కనిపించినట్టు టూలెట్స్ కనిపించడం మానేసి. అమ్మయ్యా ఇక్కడ టాయిలెట్ ఉంది. చూడ్డానికి కాస్ట్లీ కొంపలా ఉంది, మనకి ఇస్తారో లేదో.
ఎవరు?
టూలెట్ బోర్డు చూశాను.
బ్యాచిలరా?
అవునండి.
బ్యాచిలర్కి ఇవ్వం, మా ఇంట్లో పెళ్ళైన ఆడపిల్ల ఉంది.
పెళ్ళైనమ్మాయా? ఎవరు?
నా పెళ్ళం.
అయ్యో, నేను అలాంటి వాడిని కాదండి.
నా పెళ్ళం అలాంటిదే.
హలో, ఏంట్రా ఇంకా ల్యాబ్లోనే ఉన్నావా? తొందర రారా బాబు, ఇక్కడ నెగిటివ్ అయిపోయింది.
సార్ సార్ పంచమి లైన్లో ఉంది.
ఎవరితోరా? ఏమ్మా పాంచమి, నేను మేనేజర్ శేఖర్నే. నేను ఇంకా బయలుదేరలేదా? పెద్ద హీరోయిన్లో 7 గంటలు కాల్ షీట్ అంటే ఇంకా మీరు బయలుదేరపోవడం ఏంటంటే? ఇంత కటింగా ఇక్కడ షూటింగ్ ఎవరు చేస్తారమ్మా? నిన్నటి దాకా నువ్వేంటో మర్చిపోయావా? అక్కడ ఇక్కడ క్యారెక్టర్లు అక్కడ తిరిగావు, ఇప్పుడు క్యారెక్టర్ ఇస్తే కారు అడుగుతావా? చార్మి కన్నా ఒక అంకి ఎక్కువ వేసుకోగానే చార్మి కన్నా సూపర్ అనుకున్నావా? మూసుకొని ఆటో ఎక్కరా.
ఏంటి బాబాయ్ బిజీయా?
మామూలుగానే. ఏంటి సినిమా కష్టాలా?
ఏం లేదు బాబాయ్, ఏదైనా రూమ్ ఖాళీగా ఉందేమోనని.
రూమ్ కావాలా? చూడు రఘు, డబ్బులు కావాలా హెల్ప్ చేస్తా, సినిమా కావాలా ఇప్పిస్తా, అంతేగాని రూమ్ మాత్రం నన్ను అడక బాబు.
సరే బాబాయ్, నా తిప్పలేదు, నేను పడతాను, వస్తానే.